Creating objectionable reels and posting them on social media is strictly prohibited. Legal action will be taken against the violators.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ
Posting them on social media is strictly prohibited. Legal and posting them on social media is strictly prohibited. Legal action will be taken against the violators.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు భర్త మహాశయుల విజ్ఞప్తి మా సినిమా థియేటర్లోకి వచ్చింది. సో సినిమా చూడండి, ఖచ్చితంగా మీ అందరికి నచ్చుతుంది. సో సినిమా విడుదల సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల కోసం వచ్చాను. దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది. తిరుమలలో పుట్టి పెరిగి ఇవాళ నా సినిమా సంక్రాంతి రోజు రిలీజ్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. So thank you. ఒక 2-3 కథలు ఉన్నాయండి, అది ఏంటనేది ఒక 1 మంత్లో తెలుస్తుంది.
అందరికీ నమస్కారం. ఇవాళ వెంకటేశ్వర స్వామి గుడి దర్శనం చేసుకుని మన భర్త మహాశయులకు విజ్ఞప్తి రిలీజ్ ఉంది. సో చాలా చాలా హ్యాపీ, చాలా లక్కీ అని ఫీల్ అవుతున్నాను. ఇవాళ ఈ స్పెషల్ డే, ఈ స్పెషల్ రోజు మనం దర్శనం తీసుకున్నాము, చాలా బాగా జరిగింది. Thank you. అందరూ వెళ్ళి సినిమా చూడండి, 13th of January. Thank you.